నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22nd April 2025 మంగళవారం సాయంత్రం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి మహీంద్రా THAR 4x4 automatic డీజిల్ బండి. 2021 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2022 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2037 వరకు జీవితకాలం ఉంటుంది. TS 07 Hyderabad number, total 9 number వస్తుంది. First owner, bumper to bumper original ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు మళ్ళీ సిల్ టైర్లు వేసిండు. 66,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. Black colour manual diesel, sorry, black colour 4x4 automatic diesel, TS 07 Hyderabad బండి. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం సార్. మీరు వస్తే మీకు నెంబర్ ఇస్తాం, మీరే మాట్లాడుకోరు, ప్రాబ్లం లేదు. డీల్ అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఒకవేళ మీకు మా లొకేషన్ కావాలనుకుంటే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Charithya Car Bazar అని కొట్టండి, మీకు మా లొకేషన్ వస్తుంది. చాలామంది చరిత్య అంటే చేతన్ అనుకుంటారు. CHARITHYA, మా పాప పేరు అది. Charithya Car Bazar అంటే మీకు లొకేషన్ వస్తుంది. లైవ్లో వచ్చి బండ్లు చూసుకోవచ్చు. నేను రేపు సాయంత్రం ఢిల్లీ పోతున్నా సార్. ఒకటి టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.8 Z automatic తీసుకున్న విజయవాడ పోలీస్ ఆఫీసర్కి. ఇంకొకటి షాద్నగర్ నుంచి ఒకసారి మారుతి ఎస్ క్రాస్కు డబ్బులు కొట్టిండు 1 ల్యాక్. అది ఈ రోజు రేపు పేమెంట్ చేస్తాను. ఇంకా వెళ్ళి రేపు చేస్తే ఎల్లుండి రాగా బండ్లు తీసుకొని వస్తా. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు నేను అక్కడ ఒక వారం రోజులు ఉంటా. ఏదైనా వెహికల్ కావాలన్నా కూడా ఇప్పిస్తా. ఈ బండి మొత్తం వీడియో చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లో కోలకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. మహీంద్రా THAR 4x4 automatic 2021 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2022 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ బాగా బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. బండికి టూ డోర్ బండి ఇది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్, రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers. Running నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం ఒక 65,600 ఏమో తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఫ్రంట్ రెండు పవర్ విండోస్, వెనకాల ఇద్దరు, ముంగట ఇద్దరు కూర్చునే బండి ఇది. 4 seater Mahindra Thar 4x4 automatic, black colour diesel బండి. సేమ్ బండి నా దగ్గర పెసర్ కలర్, ఫారెస్ట్ కలర్ కూడా ఉంది సార్. వచ్చి చూసుకొని, రెండు బండ్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్తో ఓనర్ మాట్లాడిస్తా.
ఇప్పటివరకు ఓపెన్ అయినట్టున్నారు డిక్కీ. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. బండికి ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కేవలం 65,000 చిల్లర మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఆటోమేటిక్లా 4x4 ఇది. 65,817 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. ఇగో ఈరోజు డేటు, ఇప్పుడు టైం సాయంత్రం 6:30 గంటలకు వీడియో తీస్తున్నా. Voice commanding, steering controllers, two air bags. కేవలం 66,000 తిరిగింది. మహీంద్రా THAR 4x4 auto diesel, TS బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీకు లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. బండికి ఎలాంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఏం చేపియలే. కస్టమర్ షోరూమ్ నుంచి ఎట్లా వెళ్ళిందో అట్లే వాడిండు. కస్టమర్ ధర 13,25,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.